Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. రెడ్డిపాలెంలో ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. రెడ్డిపాలెంలో ప్రజలు నీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫ్లోరైడ్ సమస్యకు పరిష్కారం చూపిస్తామని కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలోని రెడ్డిపాలెంలో ఆమె శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా గ్రామానికి వచ్చిన ప్రశాంతిరెడ్డికి మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెడ్డిపాలెం గ్రామంలో భూగర్భ జలాలు ఫ్లోరైడ్తో నిండి ఉన్నాయని, ఈ సమస్యని అధిగమించాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నారు. తాను గెలిచిన వెంటనే ఈ గ్రామంలోని ప్రతి ఇంటికి శుభ్రమైన నీటి కుళాయి కనెక్షన్ ద్వారా అందిస్తానని హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం చేపట్టిన భూ సర్వే ద్వారా గ్రామాల్లోని రైతులను ఇబ్బందులకు గురిచేసిందన్నారు. ఒక్క రైతుకు 5 ఎకరాల వ్యవసాయ భూమి ఉంటే అసైన్లో 1 ఎకరం, 2 ఎకరాలు ఇలా తక్కువగా చూపిస్తోందని, ఇదెక్కడ విడ్డూరమంటూ ఆమె ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్యలు లేకుండా దీన్ని సరిచేస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలోని 45 ఎకరాల తిప్పను వైసీపీ నేతలు ఆక్రమించారని ఆరోపించారు. గ్రామంలోని వీధుల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యలన్నీ పరిష్కరించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. కాబట్టి ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
ఇవన్నీ మనల్ని సోంబేరులు చేసేసి మనకేదో ఇచ్చేసి పథకాల ద్వారా మన ఊర్లు మాత్రం అవి 2 రోజుల్లో అయిపోతాయి. దాని తర్వాత మీకు రోడ్డు ఉండదు, ఇల్లు ఉండదు, సైడ్ కాలువలు ఉండవు, నీళ్లు ఉండవు, ఏమీ ఉండవు. ఇది అవసరమా మీకు? కాబట్టి.